నీతి కథ అందం అణకువ. మళ్ళీ మళ్ళీ తిరిగి చూడాలి అనిపించే అందం రమ్యది. పొడవైన జుట్టు, గుండ్రటి మోము, మంచి చదువు, చేతి నిండా సంపాదన అన్నీ ఉన్నాయి. కానీ బంధుమిత్రులు కానీ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఆమె మొహం చూడటానికి కూడా ఇష్టపడరు. మొహం తిప్పుకొని వెళ్ళేస్తారు. దీనికి అంతటికీ కారణం తన అతి అయిన కోపమే కారణం. చిన్న విషయమైనా పెద్ద విషయమైనా పట్టుమని మాట్లాడేది. ఆఫీసులో, ఇంటి చుట్టూ పక్కల వారికి అందరికీ ఆమె కోపం గురించి తెలుసు. మూర్తి గారికి కూతురి గురించే చింత. తల్లి లేని పిల్ల అని అతి ముద్దుగా పెంచారు. అడిగింది లేదు అనకుండా తెచ్చిపెట్టేవారు. రమ్య మంచి మనసున్న అమ్మాయి. అయినా ఆమె కోపం ఆమెకు చెడ్డ పేరు తెచ్చింది. కూతురికి పెళ్లి చేసే ఆలోచన లేదా అని అందరూ అడుగుతుంటే సమాధానం చెప్పలేక విసుగొచ్చింది మూర్తిగారికి. ఒకరోజు కూతురిని పిలిచి, రమ్య, నేను నీవు ఏం ఒక ఆట ఆడుకుందామా అన్నారు. రమ్య గట్టిగా నవ్వుతోంది. మంచి అందమైన నవ్వు తనది. ఆమె మొహము చూసి గర్వంతో మళ్ళీ అడిగాడు, ఒక ఆట ఆడుదామా అని. ఇది ఒట్టి ఆట మాత్రమే కాదు, ఛాలెంజ్. ఇందులో నీవు గెలిస్తే చూడాలని ఉంది అన్నారు. తండ్రి మొహం వంక చూసి, నాన్న తమాషా చేయడం లేదు కదా, నిజంగానే అంటున్నారు అనిపించింది రమ్యకి. సరే నాన్న చెప్పండి అన్నది. మూర్తిగారు నియమాలు అన్నీ చెబుతూ వెళ్ళారు. ప్రతిరోజు నువ్వు ఎవరిపైనా కోపంగా చెడు మాటలు అనకుండా ఉండాలి. అనుకోకుండా నీవు కోపమైనా చెడుగా మాట్లాడినా అప్పుడు ఈ గోడపై రెడ్ మార్కు పెట్టాలి అని అన్నారు. రమ్యకి తండ్రి ఉద్దేశం అర్థమయ్యింది. నేను కోపం తగ్గించుకోవాలి అంతే కదా అని అన్నది. అప్పటి నుంచి ఆఫీసులో, ఇంటి దగ్గర ఎక్కడా కోపం వచ్చినా ఇంటికి వచ్చి రెడ్ మార్కు పెట్టేది. ఒకరోజు గోడ వైపు చూస్తే ఎక్కువ రెడ్ మార్క్స్ కనపడుతున్నాయి. చూడడానికి అసహ్యంగా కనపడుతుంది. దాని నుంచి తనకు తెలియకుండానే తన కోపాన్ని తగ్గించుకుంది. అప్పుడు మూర్తిగారు కూతురి దగ్గరికి వచ్చి సంతోషంగా ఇలా చెప్పారు, రమ్య, ఇప్పుడు నువ్వు తిట్టని రోజు రెడ్ మార్కు చెరిపేయి అన్నారు. అప్పుడు రమ్య అదేవిధంగా చేస్తూ వెళ్ళింది. ఒకరోజు అక్కడ రెడ్ మార్కు అంతా తుడిచివేయబడింది. అయితే ఇప్పుడు తను ఎవరిపై కోపం కాకుండా శాంత స్వభావంగా నడుచుకుంటుంది. మూర్తిగారు కూతుర్ని పిలిచి, రమ్య, నీవు అంత కోపాన్ని తగ్గించుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. అయినా చూశావా, అక్కడ రెడ్ మార్కు తీసేసిన ఆ రంగు మరక అలాగే ఉంది చూశావా అన్నారు.
ఒక్క క్షణం ఆలోచించు. నీవు ఎవరినైనా అనేసి వచ్చేస్తావు ఒక మాట. కానీ అనిపించుకున్న వారి మనసులో అది అలాగే నిలిచి ఉంటుంది. అలా అనే కంటే ముందు బాగా ఆలోచించు. ఎదుటివారి బాధ కలగకుండా మాట్లాడాలి. మాట ఆడితే తిరిగి రాదు, అద్దం పగిలితే రాదు అని పెద్దవాళ్ళు చెప్పారు అని చెప్పి కూతురి తల నిమిరాడు. రమ్య అప్పటి నుంచి మంచి సహృదయం గలది అని పేరు నిలబెట్టుకుంది.